Tulasi news కు స్వాగతం. ఒక రైతు బిడ్డ ఎమ్మెల్యే అయితే అభివృద్ధి ఎలా ఉంటుందో చేసి చూపిస్తున్నారు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన రాళ్లపాడు ప్రాజెక్టుకు కొత్త జీవం పోస్తూ రైతులకు నమ్మకం కల్పిస్తూ ఉన్నారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన నాయకుడు ఎమ్మెల్యే అయితే ప్రాంత అభివృద్ధి ఎలా ఉంటుందో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టంగా చేసి చూపిస్తూ ఉన్నారని టీడీపీ నాయకులు సోంపల్లి మనోహర్ పేర్కొన్నారు. కందుకూరు నియోజకవర్గంలోని కీలకమైన రాళ్లపాడు ప్రాజెక్ట్ గత ఇరవై సంవత్సరాలుగా దట్టంగా పెరిగిన చర్ల చెట్లతో బండ్లు పోవటానికి కూడా ఇబ్బందికరంగా మారిన పరిస్థితుల్లో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆదేశాల మేరకు జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టడం జరిగిందన్నారు. దీనివల్ల ప్రాజెక్టు పరిసర ప్రాంతాలు పూర్తిగా శుభ్రంగా మారిపోయి సాగునీటి సరఫరాకు మార్గం సుగమమైందన్నారు. ఈ సందర్భంగా సోంపల్లి మనోహర్ మాట్లాడుతూ రాళ్లపాడు ప్రాజెక్టుపై అసెంబ్లీలో గళం విప్పి సీనియర్ ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ నిధులు సాధించి ప్రాజెక్టు అభివృద్ధికి కృషి చేస్తున్నారని ప్రశంసించారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటి వరకు రెండు సార్లు విజయవంతంగా రెండు పంటలు పండేలా నీటి సరఫరా అందించడంలో కీలక పాత్ర పోషించారని స్పష్టం చేశారు. అలాగే సోమశిల నుంచి నీరు విడుదలైన వెంటనే రాళ్లపాడు ప్రాజెక్టుకు సులువుగా చేరేలా అవసరమైన చర్యలు కూడా తీసుకున్నారని తెలిపారు. శివరాత్రి పండుగను దృష్టిలో ఉంచుకుని ప్రాజెక్టు రోడ్డు మరమ్మతులు చేయాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయటం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో రాళ్లపాడు ప్రాజెక్టు సాగునీటి సంఘం అధ్యక్షుడు ఏలూరు వెంకటేశ్వర్లు, పారా బుచ్చయ్య చౌదరి, రాళ్లపాడు ప్రాజెక్టు జేఈ మనోహర్ తదితరులు పాల్గొన్నారు. వారు కూడా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కృషిని ప్రశంసిస్తూ రైతులకు ఇది ఎంతో మేలు చేసే చర్యగా అభివర్ణించారు.
ఈరోజు ఆయన ఆదేశాల మేరకు ప్రాజెక్ట్ అధికారుల సహకారంతో ఎట్లా ఉందంటే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అభివృద్ధి చేసాం. ఇంకా కూడా ఆయన దేంట్లో కూడా మేము లాభాపేక్ష లేకుండా ఆయన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రేపు పండక్కి పండగకి రోడ్లు కూడా రోడ్డు క్లియరెన్స్ కూడా గుంతలు కూడా పోవడమని మాకు చెప్పున్నాడు. రేపు ఎవరికి ఇబ్బంది లేకుండా రోడ్డు కూడా మరమ్మతులు చేస్తాము. మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మొన్న ఓఎన్ఎం వర్కులకి కోటి రూపాయలు చేసాం. మళ్ళీ ఇప్పుడు ఎఫ్డిఆర్ వర్కులకి కోటి చిల్లర కోటి ఆరు లక్షలు శాంక్షన్ చేస్తున్నాం. ఇరవై సంవత్సరాల అభివృద్ధి ఎప్పుడు కూడా రాళ్ళపాడు ప్రాజెక్టు నిధులు ఇంత నిధులు ఎప్పుడు రాలేదు. మా ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి అసెంబ్లీలో అయితే ఎక్కడైనా కానీ మన రాళ్ళపాడు ప్రాజెక్టు అభివృద్ధి కోసమే ఆయన ఇది చేస్తున్నాడు. ఆయన సారథ్యంలో మేము కూడా ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నామంటే పోయినసారి గేట్ వర్క్ సరే గేట్ వర్క్ అయినా కానీ నిద్ర లేకుండా గేట్ వర్క్ చేసి నీళ్ళు అందించాం. ఈరోజు రెండు పంటలు రెండు సార్లు ఎమ్మెల్యే అయినాక ఇంటూరి నాగేశ్వర గారు ఎమ్మెల్యే అయినాక రెండు సార్లు విజయవంతంగా పండించారు. ఎప్పుడు కూడా పంటలు లేదు. ఆ కాలువ సోమశిల నుంచి వచ్చే కాలువ బాగా డెవలప్ చేసి ఈరోజు నీళ్ళ నీళ్ళకంటూ ఆడ ఎత్తంగానే మన ప్రాజెక్టులకు వచ్చేటట్టు చేసాడు. ఆయన ఎంతో అభివృద్ధి ప్రోత్సాహిస్తున్నాడు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఆయన కూడా ప్రాజెక్టుకి ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేయమంటున్నాడు. ఆయన అదే తమ పంతాలో మేము కష్టపడుతూ ఈరోజు ఆదివారం అయినా సరే అధికారుల సహకారంతో దాన్ని చూడడానికి వచ్చాము. దాదాపు ఆల్మోస్ట్ జంగిల్ క్లియరెన్స్ రెండు పక్కల అయిపోయింది. ఈ రోడ్డు మరమ్మతులు కొన్ని చేయాల్సి వస్తుంది. రోడ్డు మరమ్మతులు కూడా తొందరగా మొదలుపెట్టి రేపు శివరాత్రికే ఈ గుంతలు లేకుండా చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాం.